డయాబెటిస్ ఉన్న రోగులు కొబ్బరి నీళ్లు ఎందుకు తాగకూడదంటే, కొబ్బరి నీళ్లు ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. ఈ విషయం మనందరికీ తెలిసిందే. ఆరోగ్యకరమైన పానీయాల విషయానికి వస్తే ముందుగా మనకి గుర్తొచ్చే పేరే కొబ్బరి నీళ్లు. కొబ్బరి నీళ్లు ఎల్లప్పుడూ ఆరోగ్యానికి ప్రయోజనకరమే. కొబ్బరి నీళ్ళల్లో విటమిన్లు, ఖనిజాలు, ఎలక్ట్రోలైట్లు, యాంటీ ఆక్సిడెంట్లు, పొటాషియం వంటివి సమృద్ధిగా లభిస్తాయి. ఇవి శరీరాన్ని హైడ్రేటెడ్గా ఉంచడంలో, శక్తిని కాపాడడంలో కూడా సహాయపడతాయి. అయితే ఆరోగ్య ప్రయోజనాలున్నప్పటికీ కొబ్బరి నీళ్ళకి కొందరు దూరంగా ఉండాలంటున్నారు ఆరోగ్య నిపుణులు. కొబ్బరి నీళ్ళల్లో అనేక పోషకాలు, హైడ్రేషన్ లక్షణాలు ఉన్నప్పటికీ మధుమేహంతో బాధపడుతున్న వ్యక్తులు కొబ్బరి నీళ్లు తాగకూడదని ఆరోగ్య నిపుణులు సూచిస్తూ ఉన్నారు. వైద్యుల అభిప్రాయం ప్రకారం కొబ్బరి నీటిలో గ్లైసెమిక్ ఇండెక్స్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఇది శరీరంలో చక్కెర పెరుగుదలకు కారణమవుతుందని, టైప్ 2 డయాబెటీస్ ఉన్నవారికి ఇది ప్రమాదకరమని కూడా హెచ్చరిస్తూ ఉన్నారు.